అందరికీ నమస్తే అండి. మీరు చూస్తుంది Janatha Agriculture YouTube channel. నా పేరు నరేష్ అండి. ఈరోజు మన మిరప తోటలలో బాగా వర్షాలు పడి అధిక వర్షాల వల్ల వేరుకుళ్ళుడు, కాండంకుళ్ళుడు, బూజుకుళ్ళుడు అనేది రావటం జరుగుతుంది. ప్రతి రైతు కూడా ఫోన్ చేసి, అన్న నా దాంట్లో వేరుకుళ్ళుడు ఉంది, మొక్క చనిపోతుంది, మొక్క వడబడుతుంది, అసలు కొత్త వేరు వ్యవస్థ అనేది కూడా ఆగిపోయింది అనేది చాలామంది రైతులు చెప్పడం జరుగుతుంది. నేను దీనికోసం ప్రత్యేకంగా మీకు వీడియో కూడా చేయడం జరుగుతుంది. ఇంతకుముందు ఒక 15 రోజుల క్రితం మీకు ఒక వీడియో కూడా చేసి పెట్టాను. అన్న మీ దాంట్లో వేరుకుళ్ళు ఉంటే బ్లాక్ బస్టర్ వేసుకోండి అని కూడా మీకు ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా వీడియో కూడా చేశాను. నేను అందరూ ఇప్పటికైనా నష్టం జరిగింది. అధిక వర్షాల వల్ల మొక్కకి సరైన పోషకాలు అందలేకపోవటం వల్ల, మొక్క కూడా సరైన పోషకాలు తీసుకోలేకపోవటం వల్ల మనకి మొక్క అనేది కూడా వడబడిపోతూ ఉంది. కొత్త వేరు వ్యవస్థ రాకుండా ఆగిపోతుంది. దాంతోపాటు మొక్క అనేది చనిపోతూ ఉంది, వడబడతా ఉంది. మీరు ఒక 10 మొక్కల్లో చూసుకుంటే ఒక 5 మొక్కలు వడబడి దాన్ని నేలకేసినట్టుగా ఒరిగిపోయినట్టుగా, లేకపోతే ఆకు కిందకి ఇట్లా ఏలాడపడతా ఉంది. దీనికోసం మనం ఏం చేయాలి, మన మిరప తోటను ఎలా కాపాడుకోవాలనుకుంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా బ్లాక్ బస్టర్ అని ఉంటుంది. ఈ బ్లాక్ బస్టర్ ఒక జెల్లు రూపంలో ఉంటుంది. ఇది బాగా స్మెల్ రావడం జరుగుతుంది. ఎకరానికి 1 లీటర్ చొప్పున మీరు వేసే ఫెర్టిలైజర్లో లేదా ఇసుకలో కలిపినా చల్లుకోవచ్చు. లేకపోతే మొక్క మొక్కకి చెట్టుకి ఒక అడుగు బెత్తపు దూరంలో ఖచ్చితంగా మొక్క మొక్కకి వేసినా కూడా మనకి వేరుకులుని ఖచ్చితంగా ఆపుకోలేస్తాము. దీని ద్వారా మన కొత్త వేరు వ్యవస్థ డెవలప్ అవుతుంది. దీంతో పాటు మనకి మొక్కలో ఆ వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. దాంతోపాటు మన బ్యాక్టీరియా ఫంగస్ ఉంటుంది. ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్ వల్ల బూజు తెగులు, లేకపోతే కాండంకుళ్ళు, వేరుకుళ్ళు రావడం అనేది ఇవన్నిటిని తగ్గిస్తుంది ఈ బ్లాక్ బస్టర్ అనేది. ఖచ్చితంగా మిరప మొక్క వడబడ్డదో చనిపోయిందో మన చేతికి రాదు. కొత్త మొక్కకి రాకుండా ఉండాలంటే ప్రతి రైతు కూడా బ్లాక్ బస్టర్ జెల్లుని ఎకరానికి 1 లీటర్ చొప్పున ఫెర్టిలైజర్లో లేదా ఇసుకలో కలుపుకొని మన మొక్క మొక్కకి వేసినా ఏం లేదు, లేకపోతే పదుల మీద ఉన్నప్పుడు చల్లుకోవాలి. బ్లాక్ బస్టర్ వేయాలంటే కొంచెం పదును ఉండాలి, ఎందుకంటే చెట్టు తీసుకోవాలి. అందుకే ప్రతి రైతు కూడా కలిపి చల్లుకున్నట్టయితే మన మిరప తోటలో ఎంతో కొంత ఖచ్చితంగా వేరుకుళ్ళుడైనా, కాండంకుళ్ళుడైనా, బూజుకుళ్ళుడైనా ఖచ్చితంగా కంట్రోల్ చేసుకోవచ్చు.